అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైన చంద్రబాబు నాయుడు దినపత్రికలు, చంద్రబాబు నాయుడు పెంచి పోషిస్తున్నటువంటి ఆ రెండు దినపత్రికలు, చంద్రబాబు నాయుడు కోసం నడి రోడ్డు మీద నగ్నంగా ఎవరితో అయినా ఏదైనా చేయడానికి సిద్ధపడేటటువంటి ఆ రెండు దినపత్రికలు ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషాన్ని చిమ్మటమే ఏకైక లక్ష్యంగా పెట్టుకొని ప్రతి అక్షరంలో విషాన్ని నింపుకొని వార్తలు రాస్తూ ఉంటాయి. ఈరోజు కూడా అలాంటి విషాన్ని చిమ్ముతూ వార్తలు రాశాయి. ఎటువంటి వార్తలను రాసినాయో ఒక్కసారి మనం చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన మీద మరోసారి విషం కక్కింది బూతుజ్యోతి అండ్ రోతనాడు. విషం చిమ్ముతూ వాళ్ళు ఎలాంటి వార్తలు పెట్టారు చూడండి. మంత్రుల ఇళ్లపైకి మా వాళ్ళను పంపు హత్యలు మొదలు పెడితే, జగన్ గారంట హత్యలు మొదలు పెడతా అన్నాడంట, మంత్రుల ఇళ్ల మీదకి మా వాళ్ళని పంపించేసి మేము కూడా హత్యలు చేస్తామని చెప్పాడంట. అది మొదలు పెడితే అని హెడ్డింగ్ పెట్టారు. ప్రసన్న ఇంటిపైకి మారణాయుధాలతో మనుషులను పంపుతారా? నెల్లూరులోనూ అదే అరాచకం. పోలీసులను తోసుకొని రావాలని పిలిచిన జగన్, పోలీసులను తోసేసి జనాన్ని వెంటేసుకుని వెళ్ళిన ప్రసన్న, తోపులాట్ల హెడ్ కానిస్టేబుల్కి విరిగిన చెయ్యి. ఆంధ్రజ్యోతి వచ్చేటప్పుడు జనం తక్కువ, ఆర్భాటం ఎక్కువ. జగన్ నెల్లూరు పర్యటనలో హడావిడి, భారీగా జన సమీకరణకు ప్రయత్నాలు, అయినా కదలిరాని పార్టీ శ్రేణులు, రోడ్డుపై బైఠాయించి ప్రసన్న హంగామా. అసలు ఎవరు రాలే జనాలు, ఆయన జనాలు కాదండి వాళ్ళు, వాళ్ళంతా మొన్నటిదాకా బంగ్లాదేశ్ వాళ్ళు, రోహింగ్యాలు, అసాంఘిక శక్తులు. ఇప్పుడు వాళ్ళు కూడా రాలా, అసలు ఎవరు లేరు. ఒక జగన్ గారు సింగిల్కి వెళ్ళి వచ్చేసాడు. అందుకనే పోలీసులు అందరిమంది పెట్టారు, సింగిల్కి జగన్ వస్తున్నాడనే పోలీసులు అంతమంది పెట్టారు. అది కూడా రాయండి లేకపోతే. నెల్లూరులోనూ అదే అరాచకం అంట, అదే అరాచకం, మనల్నే మమ్మల్నే ఆపుతారా అంటూ హోంకరింపు, మేము ఆగేది లేదంటూనే పోలీసులను తోసేసి ముందుకు వెళ్తూ ఎక్కడికక్కడ పోలీసులతో వాగ్వాదానికి దిగుతూ హెచ్చరిస్తూ వైకాపా కార్యకర్తలు అలజడిని సృష్టించగా ఆ పార్టీ అధ్యక్షుడు జగన్ రో పార్టీని తోసుకొని ముందుకు రావాలని పిలవడంతో కార్యకర్తలు రచ్చ రచ్చ చేశారంట. కడుపుకి అన్నం తిని వార్తలు రాయమని ఈనాడు ఆంధ్రజ్యోతికి అనేక సార్లు చెప్తానే ఉన్నా, అందరిది కలిపి తింటాం తప్ప అన్నం మాత్రం తినమని చెప్పి రాస్తున్నటువంటి వార్తల్లో భాగంగానే అలజడి సృష్టించారంట, రచ్చ రచ్చ చేశారంట, రప్ప రప్ప సీఎం జగన్ అంటూ కేకలు వేస్తూ హంగామా సృష్టించారంట. చూడండి ఎంత దారుణంగా వార్తలు రాస్తారంటే, హెచ్చరించారు, అలజడి సృష్టించారు, రచ్చ రచ్చ చేశారు, హంగామా సృష్టించారు. బాగుంది కదా, రచ్చ రచ్చ, రప్ప రప్ప, అలజడి, హెచ్చరించి తోసేశారు, హడావిడి సృష్టించారు. ఇలా ఉన్నాయి వార్తలు వాళ్ళు రాసి మరోసారి విషం జిమ్ముతూ. జైలు నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి వరకు సుమారు ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల ప్రధాన రహదారిపై జగన్ రోడ్ షో చేసుకుంటూ వచ్చారు. రోడ్డు పక్కన రోపార్టీలు అడ్డుకోవడం చూసిన జగన్ కార్యకర్తలు రావాలంటూ చేతులు ఊపడంతో జగన్ అన్న పిలుస్తున్నాడంటూ పలు చోట్ల తోసుకురావట్లో ఉద్రిక్తత దారి చేసుకు ఉద్రిక్తత దారితీసింది. ఓ చోట తోపులాటలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు కింద పడ్డారు. పోలీసులు అప్రమత్తమై అందరినీ పక్కకు లాగడంతో ప్రమాదం తప్పింది. అదేంది ఈనాడేమో అక్కడ రోడ్డుకు రోడ్డు రోపార్టీలు అడ్డుకోవడం చూసిన జగన్, అంటే రోడ్డు పక్కన రోడ్డు రోపార్టీలు అడ్డుకోవడం చూసిన జగన్ కార్యకర్తలు రావాలంటూ చేతులు ఊపాడు. అంటే జనం వచ్చారని ఈనాడు. ఆంధ్రజ్యోతి వచ్చేటప్పటికేమో జనం తక్కువ, ఆర్భాటం ఎక్కువ. ఇద్దరు అనుకుని రాయలేదా రాత్రి? ఇద్దరు కలిసి సిట్టింగ్ అయ్యి రాలేదా? కిరణను వీళ్ళు వీళ్ళ మీద సిట్టింగ్ వేసుకొని రాయలేదా రాత్రి? కనీసం మాట్లాడుకొని రాస్తారు కదా. తోపులాటలో కావాలి స్పెషల్ బ్రాంచ్ హెడ్ కానిస్టేబుల్ మాలకొండపై వైకాపా కార్యకర్తలు పట్టడంతో ఆయన చెయ్యి విరిగింది. అబ్బా, జగన్ పర్యటనపై మూడు కేసులు నమోదు. మూడు కాకపోతే ముప్పై పెట్టండి, మీకు అలవాటే కదా. మహిళలకు జగన్ క్షమాపణ చెప్పాలి. ఏమో ఒకట ఎవరు మన హోంమంత్రి అనితమ్మ, మేము అనితమ్మే అంటాంలే. ఆమెకు అమ్మ అంటే మాకు బూత్ పదం, కానీ మేమైతే అనితమ్మే అంటాం. ఆమె భారతమ్మ గారిని భారతమ్మ, విజయమ్మ గారిని విజయమ్మ గారు ఎందుకంటారో అని అంది. పాపం మేమైతే అనితమ్మే అంటాం. పాపం అనితమ్మ, పాపం మీకు స్క్రిప్టు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ అయిపోగానే తొందరగా వచ్చి ఫస్ట్ మీరే ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పి మీకు ఏమన్నా మీకేమన్నా ఆదేశాలు జారీ చేసినట్టుగా ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రేపులు జరిగినప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టరు, హత్యలు జరిగినప్పుడు ప్రెస్ మీట్ పెట్టరు. ఈ రాష్ట్రంలో ఏదైతే మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాల మీద ఏ రోజు మీ పాపం ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడరు. జగన్ గారు ఎప్పుడన్నా మీటింగ్ పెట్టిన పొలోమని జగన్ గారిని తిట్టడానికి మాత్రం ఫస్ట్ పరిగెత్తుకొని మీరే వచ్చేస్తారు. అతి పలచగా ఉన్న అభిమానులకు అభివాదం చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి భారీగా జనం తరలి వచ్చినట్టు కవరేజ్ ఇచ్చారంట. ఆరంభం నుంచి ఆఖరి వరకు ఒక గుంపు మాత్రమే జగన్ కాన్వాయ్ ముందు పరుగులు తీస్తూ హడావిడి సృష్టించిందంట. అది బంగ్లాదేశ్, రోహింగ్యాలు, అసాంఘిక శక్తులు. చెప్పండి, అదే కదా మేము దృష్టిలో గుంపు, ఒక గుంపు. వాళ్ళు మనుషులు కాదు, మీరొక్కళ్ళే మనుషులు. తెలుగుదేశం జనసేన వాళ్ళకు ఓటేసిన వాళ్ళే మనుషులు. మిగిలిన వాళ్ళందరూ రోహింగ్యాలు, బంగ్లాదేశ్ వాళ్ళు, అసాంఘిక శక్తులు, రౌడీలు, గోండాలు. ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన కోటి ముప్పై రెండు లక్షల మంది బంగ్లాదేశ్ వాళ్ళు, రోహింగ్యాలు. రాయండి, అదే రాయండి. ఎంత దారుణమైనటువంటి వార్తలు రాస్తారంటే వీళ్ళు ఆపుకోలేరు. వీళ్ళు ఆపుకో డైపర్లో కూడా వాళ్ళు వేసుకొని రాస్తారు. ఎందుకంటే ఆపుకోలేక అక్కడే పోసుకుంటా. ఇంత దారుణం చూడండి, జనం తక్కువ ఆర్భాటం ఎక్కువని ఒకడు, ఇంకొకడేమో నరికేస్తాం సంపేస్తాం, మేము కూడా ఏంది మా వాళ్ళు మా వాళ్ళని పంపి హత్యలు మొదలు పెడితే ఏంది అసలు మీ పరిస్థితి అని చెప్పి ఏంది పరిస్థితి అంటే అదే వద్దంటున్నారు జగన్ గారు. అందుకనే చెప్పింది, మీరు చేసినట్టు దాడులు మేము కూడా చేస్తే ఇంకేముంటుంది ప్రజాస్వామ్యంలో అని చెప్పి జగన్ గారు చెబితే మీరు మాత్రం మీ ఇష్టం. మరొకసారి విషం జిమ్మిని రెండు పత్రికలు అనేది వాస్తవం. సింగపూర్ నుంచి వచ్చినటువంటి నారా లోకేష్ ఇక్కడికి రాగానే విషం చిమ్మటం స్టార్ట్ చేశాడు అప్పుడే. ఎందుకంటే సింగపూర్ వెళ్ళారు, వెళ్ళినాక వీళ్ళు అనుకున్నది అక్కడ వర్కౌట్ కాల, వర్కౌట్ కాపోయేటప్పటికి ఇక్కడికి వచ్చి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్దేయాలి, ఇదే కారణం. దాన్ని చూడండి, ఏపీ బ్రాండ్ అని నాశనం చేశారని చెప్పి స్టేట్మెంట్ ఇస్తూ ఐదేళ్ళలో నలభై ఐదు వేల కోట్లు పెట్టుబడులు రాబోతున్నాయంట. సింగపూర్ ప్రభుత్వ సంస్థ జిఐఎస్ తమసెక్తో ఒప్పందం కుదుర్చుకున్నారంట. మరి ఏం పెట్టుబడులు అవి చెప్పలేదు. ఇది రాష్ట్ర యువతకు గుడ్ న్యూస్, వైకాపా అధ్యక్షుడికి బ్యాడ్ న్యూస్ అంట. చంద్రబాబు సింగపూర్లో ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పదకొండున్నర గంటల వరకు పదకొండున్నర గంటల వరకు విరామం లేకుండా సమావేశాలు నిర్వహిస్తూ పెట్టుబడులు ఆకర్షించేందుకు కృషి చేస్తే, అదే సమయంలో జగన్ నేరపూరిత రాజకీయాలు చేస్తూ వాటిని విఘాతం కలిగించేందుకు కుట్రలు పన్నారని చెప్పి లోకేష్ ధ్వజమెత్తాడు. స్నానం అన్నా చేశారా లేదా? ఇంతకీ పొద్దున్న ఎనిమిది గంటలకు స్నానం అన్నా చేసి వెళ్ళారా, లేదంటే పాచిమోహంతో వెళ్ళిపోయారా? రాత్రి పదకొండున్నరకు వచ్చాన స్నానం చేశారా? మళ్ళీ స్నానం చేస్తే టైం వేస్ట్ అయిపోయిందని చెప్పి అట్లానే నైట్ అలా పడుకొని మళ్ళీ తెల్లారి అదే బట్టలతో వెళ్ళారా? ఎవరు చెబుతారు రోజు ఈ సొల్లు కబుర్లు? పొద్దున్న ఎనిమిది గంటల నుంచి సాయంత్రం పదకొండున్నర దాకా మేము కష్టపడ్డాం. ఏంది మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇలానే కష్టపడ్డారని రాస్తారు. స్నానం చేయకుండా బస్సులోనే ఉన్నా, బస్సులోనే నిద్రపోయా, పాచిమొహంతో వెళ్ళా, ఇట్లా చెప్పే ఐదేళ్ళు ఒక్కొక్కటంటే ఒక కంపెనీ రాలా, ఒకటంటే ఒక్క పెట్టుబడి సింగపూర్ నుంచి రాలా. మీరు ఇదే సింగపూర్తో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అనేక సార్లు పోయారు సింగపూర్తో. ఒక్క రూపాయి ఇక్కడ సింగపూరు సింగపూర్ ప్రభుత్వం కాదు, సింగపూర్లో ఉన్న ఏదైనా కంపెనీ ఒక్క రూపాయి అయినా పెట్టుబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ ఐదేళ్ల పరిపాలనలో పెట్టిందా? ఇప్పుడు ఈ పదమూడు నెలల కాలం చూస్తే పద్నాలుగు నెలలు దాదాపుగా, అంటే ఆరు సంవత్సరాల రెండు నెలలు మీ పరిపాలనలో సింగపూర్ నుంచి ఒక్కటంటే ఒక్క రూపాయి అయినా ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, not only Amaravati, అసలు ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టిన పావలా, పావలా అంటే మళ్ళీ మీరు వేరే విధంగా అనుకున్నారు, అదే ఇరవై ఐదు పైసలు అంటారు, ఆ పావలా అన్న పెట్టుబడి పెట్టారా? రూపాయి వద్దు. కానీ మీరు రోజు అప్పుడు కూడా అంతే, సింగపూర్ నుంచి లక్షల కోట్లు వచ్చేస్తున్నాయి, ఓ రోజు లక్ష కోట్లు, ఓ రోజు పది లక్షల కోట్లు, ఓ రోజు కోటి లక్షల కోట్లు. మీ దుంపల దగ్గర అసలు మీ చెవటానికి అంతు పొంతు ఉండదు. చంద్రబాబు నాయుడిని మించిపోయి నారా లోకేష్ పిట్టల దొర మాటలు చెబుతూ ఉంటాడు. దీనికంటే జగన్ గారు మళ్ళీ అడ్డుపడ్డాడంట. ఇది మీరు వెళ్తుంటే పాచిమొహాలతో వద్దుద్దు అని వెళ్ళొద్దని లాగాడా, లేదంటే మీరు స్నానం చేయకుండా వెళ్తుంటే వద్దుద్దని చెప్పి లాగాడా, వాళ్ళు పెట్టుబడులు పెడతానంటే వద్దుద్దని మేము ఆపామా, తప్పుడు మెయిల్స్ పంపించారా అంటే ఎవడో ఒకడు మెయిల్ పంపాడు అనుకుందాం. అసలు సపోజ్ ఎగ్జాంపుల్ ఎవడో మురళీకృష్ణ లేదంటే భూతకృష్ణ ఇంకోటి ఎవడో మెయిల్ పంపాడు అనుకున్నాం, అయిపోతారు వచ్చేవాళ్ళు? ఎవరు ఊరు పేరు లేనటువంటి ఒక అనామకుడు ఒకవేళ నిజంగా మెయిల్ రాస్తే ప్రభుత్వానికి అంత ఖాళీగా ఉంది, వాళ్ళందరూ మెయిల్స్ అన్ని చెక్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ నుంచి పలానా మురళీకృష్ణ మెయిల్ వేసాడు, పలానా భూతకృష్ణ వేసాడు, పలానా వెంకటకృష్ణ వేసాడు, లేదంటే పలానా పెట్రోల్ బంక్ సాంబడు వేసాడు, ఇట్లా మెయిల్ వేసి మెయిల్ చూసేసుకొని వచ్చేవాళ్ళు ఆగిపోతారా? అసలు చెప్పటానికి కనీసం సిగ్గన్నా ఉండాలి కదా నారా లోకేష్ గారు.
నలభై ఐదు వేల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి. యాడ్ నుంచి చెప్పు, వస్తుంటే ఎవడన్నా ఆపాడు దాన్ని? ఏపీ బ్రాండ్ని నాశనం చేశారంట. ఎవడు నాశనం చేశాడు? తొంభై తొమ్మిది పైసలకి ఊరు పేరు లేనటువంటి ఉల్ఫా కంపెనీలకి అన్నిటికీ భూములు ఇస్తే రాష్ట్ర బ్రాండ్ దెబ్బతినకుండా రాష్ట్ర బ్రాండ్ ఏమన్నా అమెరికా స్థాయికి ఎదిగిద్దా? తొంభై తొమ్మిది పైసలకి చీప్, వెరీ చీప్గా అమ్మేస్తంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూములన్నీ లుల్లు అనేటటువంటి ఒక పనికి మాలిన షాపింగ్ మాల్కి వేల కోట్ల రూపాయలు అనేటువంటి విలువైనటువంటి భూములు దోచిపెడుతుంటే రాష్ట్ర బ్రాండ్ పెరిగిద్దా, రాష్ట్ర బ్రాండ్ నాశనం అయిద్దా? తొంభై తొమ్మిది రూపాయలకి cheap liquor, Sumo whisky, short, అదే అండి విస్కీ, దాని పేరే short whisky, ninety nine brandy దాని పేరే, బెంగళూరు బ్రాందీ, బెంగళూరులో కాదు ఈ దేశంలో ఎక్కడా ఉండదు, ఆంధ్రాలో ఉంటుంది. Bengaluru whisky, Kerala malted whisky కేరళలో కాదు ఎక్కడా ఉండదు, ఓన్లీ ఆంధ్రాలో ఉంటుంది. ఇలాంటి ఊరు పేరు లేనటువంటి తొంభై తొమ్మిది రూపాయలకి చీప్ లిక్కర్ తాగిచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని వాళ్ళ జీవితాలను నాశనం చేస్తూ ఉంటే, గుడి పక్కన బడి పక్కన ఏదైతే ఐస్ క్రీమ్ బళ్ళల్లో కూడా డైరెక్ట్గా మందు అమ్ముతుంటే విచ్చలవిడిగా బ్రాండ్ అనేది పెరిగిద్దా పెరిగిద్దా తగ్గిద్దా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండు ఎవడు ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ నాశనం చేస్తుంది? మీరు మీ తండ్రి కదా, మీ ప్రభుత్వం కదా బ్రాండ్ నాశనం చేస్తుంది. ఎమర్జెన్సీ పాలన ఉంటే బయట తిరగలరా? ఎమర్జెన్సీ పాలన నడుస్తుంది ఈరోజు. ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వస్తుంటే మేము చూసాం, రోడ్లు కూడా తవ్వారు. అసలు ఎంత దిక్కుమాలిన ప్రభుత్వం మీద అర్థమవుతుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి జగన్ గారికి బందోబస్తు కల్పించమంటే జ జగన్ గారికి రోప్ పార్టీని పెట్టాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి గారి కోసం వచ్చే జనాలను ఆపడం కోసం రోపులు పెట్టి వందల చోట్ల ఎక్కడికక్కడ ఆపేసి రాకుండా చేయాలని ప్రయత్నిస్తున్నా ఆగిందా? అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంత్ ఆపగలిగితే ఆగిద్దా? అది మీ భ్రమ. ఆపామనుకుంటే చేయి పెట్టి అటానే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు జనాలు రాకుండా ఆపామని అనుకుంటే అది మీ భ్రమ. ఎంతమంది ఆపుతారు? ఐదు మంది, పది మందిని, వంద మందిని, వెయ్యి మందిని. మిగిలిన వాళ్ళని చూశారు కదా నిన్న నెల్లూరులో జన సముద్రాన్ని ఆపగలిగేవాళ్ళ, కాలు బయట పెట్టగలిగే వాళ్ళ, మేము భద్రత కల్పి ఏడ కల్పించాం. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓటం వల్ల రాష్ట్రం సర్వనాశనం అయిందంట. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నాశనం అయింది, మళ్ళీ ఇప్పుడు నాశనం అవుతుంది రాష్ట్రం. జగన్మోహన్ రెడ్డి గారు మంచి బ్రాండ్ తీసుకొని వచ్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. సముద్ర తీరం వెయ్యి కిలోమీటర్లు ఉన్నటువంటి సముద్ర తీరానికి, దానికి నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు, పదిహేడు మెడికల్ కాలేజీలు, గ్రామ గ్రామాన సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, డిజిటల్ లైబ్రరీ, నాడు నేడులో భాగంగా ముప్పై ఎనిమిది వేల పాఠశాలని నాడు నేడులో భాగంగా కార్పొరేట్ పాఠశాలగా తీర్చిదిద్దడం, పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి తీసుకొని ఇలా ఇలా మంచి బ్రాండ్ని తీసుకొని వస్తే అన్ని ప్రైవేట్ పరం చేస్తా అమ్మేసి రాష్ట్రాన్ని నాశనం చేస్తూ ఉంటే ఇక మళ్ళీ మీరు బ్రాండ్ పోయింది. ఎప్పుడైతే మీ కూటమి ప్రభుత్వం పోతుందో అప్పుడు ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం వదిలిద్దనేది క్లియర్. ఇంకెన్ని బాక్సులు బయటపడతాయో పెట్టెల లెక్క జగన్కు బాగా తెలుసు. కసిరెడ్డి ఆ డబ్బు తనది కాదంటే అది జగన్దే, చట్టం తన తన పని తాను చేసుకుపోతుంది. జగన్ అరెస్టుపై లోకేష్ వ్యాఖ్య.
ఏదో ఇంకెన్ని అరెస్టులు జరుగుతాయో, ఇంకా ఎన్ని డబ్బులు బయటకు వస్తాయో ఆ లెక్కలన్నీ జగన్కి తెలుసు అని చెప్పి నిన్న లోకేష్ మాట్లాడటం. మద్యం ముడుపుల లెక్కలు జగన్కు బాగా తెలుసు, ఏ పెట్టెలో ఎంత డబ్బు పడుతుందో జగన్కు బాగా తెలుసు అన్నారు. జగన్ గారికి తెలియదు, పెట్టిన వాళ్ళకి తెలిసిద్ది. పన్నెండు పెట్టెల్లో పదకొండు కోట్లు అనేది ప్లాన్డ్గా పెట్టిన వాళ్ళకి ఏ పెట్టెలో ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఏ పెట్టెలో ఎంత డబ్బులు ఉన్నాయో పెట్టినటువంటి మీకు తెలిసిద్ది కదా. భలే ప్లాన్డ్గా పదకొండు వచ్చేటట్టుగా పెట్టినటువంటి వాళ్ళకి ఎంత బాగా తెలుసుద్ది. అలానే మద్యానికి సంబంధించి, ఇసుకకు సంబంధించి ఏదైతే ఫైబర్ నెట్టు, స్కిల్ డెవలప్మెంటు, ఏదైతే ఇసుక, అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు, ఇట్లా అనేక కుంభకోణాల్లో అరెస్ట్ అయినటువంటి మీ తండ్రికి, వాటిల్లో ఆల్రెడీ దానికి సంబంధించి బెయిల్ పొందిన నీకు ఇంకా లెక్కలు బాగా తెలుస్తాయి కదా నారా లోకేష్. నువ్వు కూడా బెయిల్ మీద బయట ఉన్నావు మిస్టర్ లోకేష్, నువ్వు బెయిల్ మీద బయట ఉన్నావు, మీ తండ్రి బెయిల్ మీద బయట ఉన్నాడు, ముఖ్యమంత్రి బెయిల్ మీద బయట ఉన్నాడు, ముఖ్యమంత్రి కొడుకు అంటే ప్రస్తుత మంత్రి నువ్వు కూడా బెయిల్ మీద బయట ఉన్నావు. ఆ విషయం మర్చిపోమాకు. ఆ డబ్బు తనది కాదని రాజకేశ్ రెడ్డి కోర్టులో అఫిడవిట్ వేశారు. ఆయన కాదు కాబట్టి వేశాడు, ఆయన కాదు కాబట్టి కోర్టులో కేసు వేశాడు అన్న ప్రశ్నకు ఆ డబ్బు ఆయన కాదు జగన్ అని చెబుతున్నారని అర్థం చేసుకోవాలి. ఎందుకు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికిస్తానికి మగాళ్ళు అయితే చెప్పేయండి రా బాబు, చెప్పేయండి. ఎస్, మేము జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించడానికి ఎస్ ఇలా పెడుతున్నాం, అది మా మగతనం అని చెప్పి చెప్పండి. మగాళ్ళు అయితే చెప్పాలి అట్లా డైరెక్ట్గా. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం కోసం ఇట్లాంటివన్నీ చేస్తున్నాం, డైరెక్ట్ డైరెక్ట్గా ఒప్పుకోండి. ఎందుకు ఈ సొల్లు కబుర్లు? జగన్ అరెస్ట్ చేస్తారన్న ప్రశ్నకు చట్టం తన పని తాను చేసుకుపోతుంది. చట్టం చేస్తుందో రెడ్ బుక్ చేస్తుందో తెలుస్తుంది కదా రోజు ఇక్కడ ఏం నడుపుతున్నారని. But Y S R Congress party digital app వస్తుంది, అక్కడ అది చిరిగిపోతుంది. మీ పుస్తకంలో పేజీలు ఏమన్నా చిరిగిపోతాయేమో. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే ఆ మాటను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. చెప్పాడంటే చేస్తాడంటే అనేది జగన్మోహన్ రెడ్డి గారి ట్యాగ్ లైన్. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చాడు ఆల్రెడీ. జగన్ టూ పాయింట్ ఓలో ఖచ్చితంగా నారా లోకేష్ గారు డిజిటల్ యాప్లో అంటే మా డిజిటల్ బుక్లో మీ పేరుతో సహా ఇప్పుడున్న ప్రస్తుత మంత్రులు, అనేక మంది ఎమ్మెల్యేలు, అనేక మంది అధికారులు, అందరి పేర్లు ఉంటాయి. వర్రీ కావద్దు. ఒక్క నాలుగేళ్ళు ప్రశాంతంగా సింగపూర్, మలేషియా అన్నీ ఎంజాయ్ చేశారండి. తర్వాత మళ్ళీ విదేశాలకు వెళ్ళటానికి కుదరదు నారా లోకేష్ గారు అని చెప్పి మద్యం మద్యానికి సంబంధించి మీ ఇష్టం, మీరు ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి. ఎవడు కూడా ఇక్కడ మీ కేసులకు భయపడేవాడు లేదు. జైలుకు పోతాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ ప్రజాక్షేత్రంలో పోరాడతాం. పద్నాలుగు వందల అరవై ఏడు కోట్ల ఇసుక దోచేశారు జగన్ హయాంలో. నదులన్నీ గుల్ల. ఉపగ్రహ చిత్రాల ఆధారంగా అధ్యయనం చేశాము. సుప్రీంకోర్టులో సర్కారు అఫిడవిట్. నేడు అక్రమ తవ్వకాల కేసుపై విచారణ. ఒకటి పాయింట్ రెండు రెండు కోట్ల టన్నుల అక్రమ తవ్వకం లెక్క ఇది. ఒకవైపు ఇసుక దోపిడీ, మరోవైపు మద్యం దందా. వైఎస్ జగన్ హయాంలో చోటు చేసుకున్న భారీ స్కామ్లు ఇవి. ఆంధ్రజ్యోతి. ఎంతకంటే మనం ఎక్స్పెక్ట్ చేస్తామా? అందుకని అట్ట చదువుతున్నా.
భారీ స్కాములు ఇవి. లిక్కర్ లెక్కలు సిట్టు తేలుస్తుండగా లిక్ లిక్కర్ లెక్కలు సిట్టు తేలుస్తుండగా ఇసుక దోపిడీ ఉపగ్రహ చిత్రాల ఆధారంగా బయటపడుతుంది. ఇప్పటిదాకా అంచనా వేసిన ప్రకారం పద్నాలుగు వందల అరవై ఏడు కోట్లు విలువైన ఇసుకను అక్రమంగా తవ్వి అమ్ముకున్నారని ప్రభుత్వం గురువారం సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసింది. ఇది ప్రాథమిక అంచనా మాత్రమే. తుది లెక్కలు చూస్తే ఈ విలువ నాలుగు వేల కోట్లు పైగే. ఎందుకు లక్ష కోట్లు లేదా? ఇది కూడా లక్ష కోట్లు అని రాసేయండి. రాశారు కదా, మద్యం లక్ష కోట్లు, తర్వాత యాభై వేల కోట్లు, తర్వాత ముప్పై వేల కోట్లు, ఇప్పుడు మూడు వేల కోట్లు, ఇప్పుడేమో ఇది పద్నాలుగు వందల అరవై కోట్లు ఇప్పుడంట, తర్వాత నాలుగు వేల కోట్లు అయిద్దంట. పద్నాలుగు వందల అరవై ఏడు కోట్లు దోచేశారు. నాలుగు వేల కోట్ల కంటే ఇది ఇది ఎక్కువే ఉంది ఇప్పుడు వరకు. కేవలం ఇది మాత్రం లెక్క తేలింది. ఇది ప్రభుత్వం ఇసుక అమ్మి ప్రభుత్వానికి ఆదాయం తెస్తే ప్రభుత్వం దోచేసుకుందంట. ఇప్పుడేమో ఉచిత ఇసుక పేరుతో తెలుగుదేశం నాయకులు దోచుకుంటే ఇప్పుడు ఎక్కడ అసలు ఇసుక కుంభకోణం జరగలేదంట. అబ్బా ఏంటి వెరైటీగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ప్రభుత్వం మద్యం అమ్మి ప్రభుత్వానికి ఆదాయం లక్ష ఆరు వేల కోట్లు తెస్తే ఐదు సంవత్సరాలకి స్కామ్ జరిగిందంట మద్యంలో. అదే ప్రైవేటు వ్యక్తులకి చేతికిచ్చి వేల కోట్ల రూపాయల నష్టం వస్తే రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి అక్కడ నో స్కామ్, దాన్ని స్కామ్ అనరంట. అది అదంతా బాగా లాభం జరిగింది కదా ప్రైవేట్ వ్యక్తులకి, అది స్కామ్ అవుదంట ప్రభుత్వానికి నష్టం జరిగితే. అట్లానే ఇసుక, ఉచిత ఇసుక పేరుతో తెలుగుదేశం నాయకులు దోచుకుంటున్నారు. పదిహేడు మంది ఎమ్మెల్యేలను మనం ఈనాడే రాసావు, పదిహేడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అని చెప్పి ఆంధ్రజ్యోతి రాసావు. ఇసుక మాఫియా అడ్డు అదుపు లేకుండా ఉంటుందని చెప్పి నువ్వు జిల్లా పేపర్లో వస్తానే ఉంటాయి. సో మళ్ళీ ఇప్పుడే ఇసుక మాఫియా జగన్ గారి హయాంలో జరిగిందని రాస్తాం. చెప్పేయండి, అన్నీ ఒకే పని చేయండి. ఒక రేప్ కేసు, ఇంకా గంజాయిల కేసులు, లేదా జగన్ గారు అన్నీ గంజాయి తయారు చేశాడని, లేదంటే ఆయనే ఇంకేదన్నా రేపులు చేసి హత్యలు చేశాడని కేసులు పెట్టేయండి, అయిపోయిందిగా పని. అసలు ఏం చేస్తున్నారు? ప్రతిరోజు కేసులు తప్ప పదమూడు నెలల కాలంలో ఏదో తప్పుడు కేసు పెట్టాలి. ఈ ఐదు సంవత్సరాలు ఆ కేసుల చుట్టూతా డిస్కషన్ జరగాలి. ప్రజా సమస్యల మీద ఎక్కడా జరగకూడదు. ఎందుకంటే సూపర్ సిక్స్తో పాటు వీళ్ళు ఇస్తానన్నటువంటి నూట నలభై మూడు హామీల మీద ఎక్కడా డిస్కషన్ జరగకూడదు. అందుకని పద్నాలుగు నెలలుగా చూశారు కదా, సోషల్ మీడియా కార్యకర్త నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నుంచి జర్నలిస్టుల దాకా, ఐఏఎస్లు, ఐపీఎస్లు, మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు, ప్రస్తుత ఎంపీలు ఎవరిని వదలకుండా ఈ ప్రభుత్వం ఎలా కేసులు పెడుతుందో దానిలో భాగంగానే ఇంకో కేసు పెట్టి వేధించేటటువంటి ప్రక్రియలో భాగంగా ముందు వీళ్ళు రాస్తారు, దాని తర్వాత కేసు నమోదు చేస్తారు. ఆ రెండు పత్రికల్లో ఏది రాస్తే అదే ఈ ప్రభుత్వం చేసేది. ఎందుకంటే ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు డమ్మీ ముఖ్యమంత్రి, వీళ్ళు ఎట చెబితే అట్ట కూర్చో అంటే కూర్చోవాలి, చంద్రబాబు నాయుడు నిలబడి నిలబడాలి. సో వీళ్ళు ఎలా చెబితే రేపొద్దున అలానే చంద్రబాబు నాయుడు నడుచుకోవాలి. ఎట్టకేలకి రెండవ సంవత్సరం, మొదటి సంవత్సరం సున్నా అన్నదాత సుఖీభవ, రెండవ సంవత్సరం ఇప్పుడు అరాకొరా మందికి వేయటం కోసం స్టార్ట్ చేస్తామని చెప్పి రేపు వేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అట్టకేలకు చెప్పాడు. అన్నదాత సుఖీభవ జమ రేపే నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది రైతులకు లబ్ధి. తొలి విడత ఐదు వేలు ఇస్తారు. పీఎం కిసాన్తో కలిపి మొత్తం జమ ఏడు వేలు. అదేంటి పీఎం కిసాన్తో కలిపి ఏంటి చంద్రబాబు నాయుడు గారు? రెండు నలభై ఆరు లక్షల మందికి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మందికి రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చింది.
పదమూడు వేల ఐదు వందల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రైతులకి. మీరు ఇప్పుడు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేలు ఏంటి, మిగిలిన వాళ్ళు ఏమయ్యారు? రెండోది, మీరు ఇస్తానంది ప్రతి రైతుకి, ఇక్కడ రైతుకి ఆంక్షలు లేవు, ప్రతి రైతుకి ఇస్తాము అని చెప్పారు. ఇప్పుడు ప్రతి రైతుకు పోయింది. నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను లాగా నీకు ఇరవై, నీకు ఇరవై, నీకు ఇరవై. మరి ఇప్పుడేం కొంతమందికి, అది కూడా ఇరవై మీరు ఇస్తానన్నది. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు సంబంధం లేదు, మొత్తం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. ఇప్పుడు మీరు పద్నాలుగు వేలు ఇస్తాం, అది కూడా మూడు విడతల్లో ఇస్తాం. అదే మీరు అప్పుడు ఒకేసారి ఇవ్వాలన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు మూడు విడతల్లో ఇస్తుంటే అప్పుడు మీరు అన్నది ఏంటి? మూడు విడతలు అప్పుడప్పుడు ఇట్లా చిల్లరలాగా ఇస్తారా, ఒకేసారి ఇస్తే రైతుకు పెట్టుబడి సాయం వస్తుంది కదా అన్నారు. మరి మీరు ఒకేసారి ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? రెండోది, మొదటి ఏడాది డబ్బులు ఎప్పుడు ఇస్తారు? ఇంకా అది ఎగ్గొట్టేసినట్టే. మొదటి ఏడాది లేదు, రెండో ఏడాది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంతో కలిపంట. కేంద్ర ప్రభుత్వంతో మీరు పొత్తు పెట్టుకోకముందు కదా మీరు అన్నీ అనౌన్స్ చేసింది. ఇది మీకు అన్నదాత సుఖీభవ మీరు అనౌన్స్ చేసింది ఎప్పుడు? మీరు మహానాడు అని చెప్పి రాజమండ్రిలో ఏదో గ్యారంటీ, బాబు భవిష్యత్ గ్యారంటీ, అదేదో మొత్తం ఏదో ఒక ప్రాసలో ఒకటి చెప్పి మీటింగ్ పెట్టారు కదా ఆ రోజు మహానాడులో కదా మీరు. అప్పుడు మీరు ఇంకా కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేదు కదా, మీరు పొత్తులో లేరు కదా. మీరు ఇస్తానన్నది ఇరవై వేలు కేంద్ర ప్రభుత్వంతో కలిపి కాదు కదా. ఇప్పుడు ఇప్పుడు అది కోత, మళ్ళీ రైతులు కోత, మొదటి ఏడాది కోత. రైతులకి కోత పెట్టి మీరు మాత్రం గట్టిగా మేస్తున్నారు. మీ తెలుగుదేశం కూటమి వాళ్ళకి మాత్రం మంచి మేత దొరికింది, బట్ ప్రజలకు మాత్రం మీరు కోతలు విధిస్తున్నారు అనేది క్లియర్గా కనపడుతుంది. మొదటి ఏడాది ఇరవై వేలు పోయినాయి, రెండో ఏడాదిలో ఇప్పుడు రైతుల సంఖ్య తగ్గించేశారు. రెండోది ఇరవై వేలు ప్లేస్లో వీళ్ళు పద్నాలుగు వేలే ఇస్తారంట. ఇది అన్నదాత సుఖీభవ పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు కదా, మీరు పద్నాలుగు వేలు ఇస్తే ఇంకా దానికి ఇంకా మీరు ఐదు వందలకే కలిపేస్తున్నట్టుగా, అది కూడా మొదటి ఏడాది మీరు ఎత్తేసారు. నందనవనంలా సుందర నగరంలా రాజధానిని జీవ వైవిధ్య ప్రాంతంగా తీర్చిదిద్దాలి, పార్కులు అంతర్జాతీయ ప్రమాణాలతో ఉండాలి, అధికారులకు సీఎం ఆదేశం. రాజధాని అమరావతి సుందర నందన వనాలతో, ఎటు చూసినా అందమైన పుష్పాలతో శోభాయమానంగా కనిపించేలా అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఏంది నిజమేనండి బాబు, మీరు నమ్మరా? చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే నందనవనంలా సుందర నగరంలా. ఇంకొకళ్ళు పత్రికల్లో వచ్చేటప్పటికి హరిత రాజధానిగా అమరావతి. ఇది లక్ష ఎకరాలు మూడు పంటలు పండేటటువంటి భూముల్ని, పచ్చటి భూముల్ని, మూడు నాణ్యమైన పంటలు పండేటటువంటి భూముల్ని నాశనం చేసేసి ఇప్పుడు సుందరవనంలా, సరే నందనవనంలా సుందర నగరంలా తీర్చిదిద్దాలంట.
చూస్తున్నారుగా మొత్తం నీళ్ళు ఎత్తిపోతా ఉన్నారు ప్రతిరోజు సుందరంగా నందనవందంగా. అమరావతి ఎత్తిపోతల పథకం twenty four by seven run అవుతూ ఉంది. ఈ రాష్ట్రంలో ఏం పథకాలు రన్ అవ్వట్లేదు, కానీ అమరావతి ఎత్తిపోతల పథకం నీళ్ళుని ఎత్తేసే పథకం. చిన్నపాటి వర్షం వచ్చినా కూడా నీళ్ళని ఎత్తేయాలి. మామూలుగా రెగ్యులర్గా అక్కడ నీళ్ళు నిలిచే ఉంటాయి. సో దాన్ని ఇప్పుడు నందనవనంలా సుందర నగరంలా తీర్చిదిద్దాలంటున్నాడు. ఎందుకంటే నిన్న సింగపూర్ వెళ్ళి వచ్చాడు కదా, అందుకని ఈ ప్రాస కొంచెం అక్కడ వెళ్ళొచ్చాడు కాబట్టి కొంచెం ఈ ప్రాస అక్కడ అన్ని సుందరంగా నా సుందర నగరంలాగా నందనవనంలాగా అక్కడ సింగపూర్ ఉంటుంది కాబట్టి సేమ్ ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఆ ప్రాసతో అయినా మూడు పంటలు పండే లక్ష ఎకరాలు నాశనం చేసి మళ్ళీ హరిత రాజధాని సుందరవనంలా ఆడ పంటలు నిజంగా సుందరవనంలాగా ఉండేది. ఆ పంటలు చూస్తూ ఉంటే అక్కడ మూడు పంటలు పండేటటువంటి భూములు పచ్చగా నందనవనంలాగా సుందర నగరంలాగా ఉండేది ఆ అమరావతి ప్రాంతం ఒకప్పుడు. ఇప్పుడు దాన్ని తీసుకొని వచ్చి మొత్తం ఆ అమరావతిని సర్వనాశనం చేసి పిచ్చి మొక్కలు వచ్చేటట్టుగా మొత్తం చేస్తే అక్కడ నీళ్లు వర్షం పడితే నీళ్ళు ఎత్తేయాలి. మొత్తం అది చూస్తే ఒక చెరువుల్ని నదుల్ని తలపించేటట్టుగా ఉంది. చెరువుని చెరువుల్ని నదుల్ని తలపించేలాగా ఉంటే దాన్ని ఇప్పుడు సుందర నగరం చేయమంటున్నాడు. ఇక ఇది రోజుకి స్టేట్మెంట్లు కొదవ ఉందనుకోండి. Quantum valley, green hydrogen valley, ఎత్తిపోతల valley, aqua valley, ఇవి. ఫీజు కడితేనే సర్టిఫికెట్, విద్యార్థుల జీవితాలతో వర్సిటీల చెలగాటం, ప్రభుత్వం వద్దే రియంబర్స్మెంట్ పెండింగ్, నాలుగు వేల కోట్లకు పైగా పేర్కొన్న బకాయిలు, అయినా సొంత డబ్బు కట్టి తీసుకోవాలని పట్టు. ఇటీవల ఐసెట్ కౌన్సిలింగ్కు విద్యార్థుల దూరం, ఇప్పుడు పీజీ ఈసెట్లో సీటు కోల్పోయే పరిస్థితి. సర్టిఫికెట్ల పరిశీలనకు ఆగస్టు రెండు వరకు గడువు. వర్సిటీలు ప్రైవేట్ సంస్థలా మారాయని ఆరోపణలు. ప్రైవేటు కాలేజీలు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ప్రైవేట్ కాలేజీలకి పట్టలేదు, గవర్నమెంట్ కాలేజీలకి పడలేదు. ఈ పద్నాలుగు నెలలు అంటే ఇప్పుడు రేపు రేపు నాలుగో తారీఖు పద్నాలుగు నెలలు వాళ్ళు అధికారంలోకి వచ్చి ఈ పద్నాలుగు నెలలకు సంబంధించిన దాంట్లో ఒక్కటంటే ఒక్క ఫీజు రియంబర్స్మెంట్ బకాయి కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇవ్వలేదనేది వాస్తవం. పాయింట్ నెంబర్ టూ, ఏదైతే మొత్తంగా ఆరు త్రైమాసికాలకు సంబంధించి సంవత్సరానికి నాలుగు సార్లు ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు రిలీజ్ చేయాలంటే మూడు నాలుగు త్రైమాసికాలు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక త్రైమాసికాన్ని పెండింగ్ ఉంది, ఎందుకంటే ఎన్నికల కోడ్ వల్ల. సో ఎన్నికల కోడ్ వల్ల అది ఇవ్వలేదు. సో మొత్తంగా ఆరు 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 త్రైమాసికాలకు సంబంధించి ఆరు విడతల ఫీజు పెండింగ్లో ఉన్నాయి. మొత్తంగా నాలుగు వేల కోట్ల రూపాయలకు పైగా పేర్కొన్నటువంటి బకాయిలు. ప్రభుత్వ ఫీజులు విడుదల చేసిందా లేదా అనే దాంతో మాకు సంబంధం లేదు, మాకు కట్టాల్సిన ఫీజు కట్టి మీ సర్టిఫికేట్లు తీసుకెళ్ళండి, ఫీజులు కట్టుకుంటే సర్టిఫికేట్లు ఇవ్వలేం. A N U engineering college principal C H Lingaraju విద్యార్థులతో కరాఖండిగా చేసిన వ్యాఖ్యలు ఇవి. అంటే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వచ్చినాక విద్యా వ్యవస్థ ఎంత భ్రష్టు పట్టిపోయిందంటానికి ఈరోజు ఆఖరికి ప్రభుత్వ కా యూనివర్సిటీల్లో వాళ్ళు కూడా ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు మీరు ఇస్తేనే మీకు అని చెప్పి సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి చెప్పడం వల్ల ఐసెట్ కౌన్సిలింగ్కి వందలాది మంది విద్యార్థులు దూరమయ్యారు. ఇప్పుడు రేపొద్దున జరుగుతున్నటువంటి ఏదైతే ఎంటెక్ ఎంఫార్మసీకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ఏదైతే పీజీ ఈసెట్ ఉందో దానికి సంబంధించి కూడా రేపు రెండో తారీఖు అంటే రేపే లాస్ట్ డేటు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం. సో సర్టిఫికేట్ లేకపోతే వాళ్ళు వెరిఫికేషన్కి దూరం అవుతారు. సో దానివల్ల సీట్లు కోల్పోతారు, కౌన్సిలింగ్కి అటెండ్ కారు కాబట్టి. ఇలా విద్యార్థుల జీవితాలతో ఈ కూటమి ప్రభుత్వం ఆటలు ఆడుకుంటుంది. ఎప్పటికైనా సొల్లు కబుర్లు ఆపేసి, సింగపూర్ నుంచి వచ్చినా కూడా సొల్లు కబుర్లు మానలేదు. సో విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ముందు ఈ బకాయిలు రిలీజ్ చేయండి. రోజు వచ్చి సోది కబుర్లు ఇవ్వటం కాదు ఇక్కడికి వచ్చి. రోజు రోజుకి తెలుగుదేశం పార్టీ వల్ల అరాచకాలు పేటరేగిపోతూ ఉన్నాయి. కానిస్టేబుల్పై దాడి చేసిన టీడీపీ నాయకుడు మదన్ భూపాల్ రెడ్డి బూతులు తిట్టి చెంప పగలగొట్టి ఏఆర్ కానిస్టేబుల్పై టీడీపీ నాయకుడు దాడి. వివరాల్లోకి వెళ్తే కొలిమిగుండ్ల ఏదైతే కర్నూలు జిల్లాకు సంబంధించి, ఇది మన బీసీ జనార్దన్ రెడ్డి నంద్యాల జిల్లా వస్తుంది ఇప్పుడు. ఇది నంద్యాల జిల్లాకు వచ్చి నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండల కేంద్రంలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పునఃప్రతిష్ఠోత్సవాలు బుధవారం జరిగాయి. ఈ వేడుకలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణతో పాటు జనార్దన్ రెడ్డి హాజరయ్యారు. మంత్రులు ఆలయంలో పూజలు నిర్వహిస్తుండగా బయట టీడీపీ నాయకుడు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సమీప బంధువు వరుసకు సోదరుడు బీసీ మదన్ భూపాల్ రెడ్డి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించాడు. అయితే భద్రతా కారణాలు, ప్రోటోకాల్ దృష్ట్యా ఆయన లోపలికి పంపేందుకు పోలీసులు నిరాకరించారు. లోపల రద్దీగా ఉందని మంత్రులు వచ్చాక పంపుతామని చెప్పినా భూపాల్ రెడ్డి వెళ్ళలేదు. ఈ సమయంలో మాట మాట పెరిగి గొడవకు దారితీసింది. విధుల్లో ఉన్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్ జస్వంత్ కుమార్పై భూపాల్ రెడ్డి పచ్చిబూతులతో రెచ్చిపోయాడు. మరింత ఆగ్రహంలో ఆ కానిస్టేబుల్పై చేయి చేసుకున్నాడు. కాగా కానిస్టేబుల్ జస్వంత్ కుమార్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్టు కొలిమిగుండ్ల సీఐ రమేష్ బాబు వెల్లడించారు. ఎవరైనా చర్యలు తీసుకోవాలంటే మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఇది కేసు నమోదు చేశారు. ఇప్పటివరకు అరెస్ట్ చేయాల, కేసు నమోదు చేశారు అంతే, అరెస్ట్ చేయాల. అది కూడా ఏంటంటే కానిస్టేబుల్ ఫిర్యాదు ఇచ్చాడు కాబట్టి బయట ఇష్యూ కాకుండా ఆల్రెడీ అంతా మీడియాలో వచ్చినాయి కాబట్టి వీడియోలు కేసు నమోదు చేశారు. అదే ఈ పాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకో, ఈ పాటికి ఇళ్లలో వాళ్ళందరూ కూడా ఎత్తుకెళ్ళిపోయేవాళ్ళు. ఈ వీళ్ళ వీళ్ళ వెనకాల వాళ్ళు ఉన్నారు, ఇదంతా ఆర్గనైజ్డ్ క్రైమ్, కావాలని కానిస్టేబుల్ కొట్టేశారు, సో దీని వెనక పెద్ద కుట్ర ఉందని చెప్పి ఇప్పుడు వరకు అట్లా కేసు నమోదు చేశారు, తూతూ మంత్రం. తర్వాత ఆ కేసు ఏముండదు. సో తెలుగుదేశం నాయకులు ఎన్ని దౌర్జన్యాలు చేసినా ఎంత పని చేసినా కేసులు ఉండదు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద ఇంటి మీదకి వచ్చి వందలాది మంది ఏదైతే ఆయన మీద హత్యాయత్నం, ఆయన లేడు కాబట్టి ఇంట్లో సరిపోయింది, ఆ విధంగా ఇల్లంతా ధ్వంసం చేసి వెళ్తే ఇప్పుడు వరకు అక్కడ అరెస్ట్ చేసినటువంటి దాఖలాలే. సో ఇలా ఉంటాయి రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో అరాచకాలు. ఈ రెడ్ బుక్ పరిపాలన ఎలా నడుస్తుంది, ఎంత దారుణ దారుణంగా ఉందనడానికి ఇలా ఇవన్నీ రోజు కోకొల్లలు. రాజమండ్రి జైలుపై డ్రోను, టెన్త్ విద్యార్థిపై కేసు. రాజమండ్రి సెంట్రల్ జైలు వెనక భాగంలో నివాస భవనాల మీదుగా మంగళవారం రాత్రి సుమారు ఎనిమిదిన్నర గంటల సమయంలో సెంట్రల్ జైలు ఆవరణపైకి ఓ డ్రోన్ ఎగిరింది. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఇక్కడే రిమాండ్ ఖైదీగా ఉన్నారు. సూపరింటెండెంట్ రాహుల్ డ్రోన్ వ్యవహారంపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రంగంలో దిగిన పోలీసులు విచారణలో విద్యార్థి డ్రోన్ను సరదాగా ఆపరేట్ చేశాడని గుర్తించారు. తండ్రి తీసుకొచ్చిన డ్రోన్ను సరదాగా గాల్లోకి ఎగరేసిన పదో తరగతి విద్యార్థి చిక్కుల్లో పడ్డాడు. ఇదేదో పూర్తిగా ఎంక్వైరీ చేయాల్సినటువంటి అంశమే. అంత అమాయకంగా పదో తరగతి పిల్లాడు ఏదో సరదాగా డ్రోను జైలు మీదకి ఆపరేట్ చేయటం, ఎందుకంటే అక్కడ జైలు ఉందని తెలుసు, సో అట్లా కేసు అయిద్దని తెలుసు.
ఎందుకంటే ఆ డ్రోన్ ఆపరేట్ చేయటం వచ్చిన అతను ఆ మాత్రం తెలియకుండా ఉంటుంది కదా. ఇది పదో తరగతి విద్యార్థిని వరకు అట్లా నెట్టి ఇది చేశారా, నిజంగా దీని వెనకాల ఏమైనా ఉందా కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాల్సింది. ఎందుకంటే అక్కడ మిథున్ రెడ్డి గారు ఉన్నారు. ఆల్రెడీ మొన్న ఇక్కడ వేరే జైలుకు సంబంధించిన దాంట్లో ఫోటోలు తీస్తున్నారని చెప్పి ఆల్రెడీ అక్కడ మన విజయవాడ జైలుకి సంబంధించి ధనంజయ రెడ్డి గారు ధనంజయ రెడ్డి గారు ఆల్రెడీ కంప్లైంట్ కూడా కోర్టులో ఆయన ఆల్రెడీ పిటిషన్ కూడా వేయడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ నా ఫోటోలు తీస్తూ ఉన్నారు, నేను ఒక మాజీ ఐఏఎస్ని అని చెప్పి. సో ఒక్కసారి వీటన్నిటి మీద ఎంక్వైరీ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు వచ్చినటువంటి ఈ వార్తలు ప్రతిరోజు ఎలా వాళ్ళు విషం చిమ్ముతూ ఉంటారో మీ అందరికీ తెలుసు. ఎలాంటి విషం చిమ్మేటటువంటి వార్తలు రాస్తారో వాళ్ళు చూశారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఉండకూడదు ఈ భూమి మీద. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకి వెళ్తే దాని మీద ఏడుపులు, ఈ రాష్ట్రంలో వాళ్ళ చేతగానితనాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టడం. సో ఇలా ఉంటాయి ఇలా వార్తలు. మళ్ళీ రేపు ఎటువంటి నీచాతి నీచమైనటువంటి వార్తలు రేపు రాస్తారో మళ్ళీ ఆ వార్తల మీద రేపు విశ్లేషించుకుందాం. అందరికీ thank you.